2019 మార్చిలో మేషరాశి వారికి ఫలితాలు ఇలా ఉండబోతున్నాయి. నిజానికి మేషరాశి వారికి మార్చి నెలంతా కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మేషరాశి మగవారికి ఈ మార్చి నెల బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వాళ్ళకి శ్రమ ఎంతైతే పడతారో వాళ్ళకి ఆదాయం కూడా అంతే వస్తుంది. ఇక ముఖ్యంగా మార్చి నెలలో స్త్రీలకి ఎక్కువగా దోషాలు ఉన్నట్టుగా ఈ ఒక రాశి ఫలితాలు ఘోషిస్తున్నాయి. ముఖ్యంగా భూ వివాదాలు, అంటే భూమికి సంబంధించిన వివాదాలు ఎవరికైనా కూడా ఆడవారికి సంబంధించిన ఉన్నట్టయితే వాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలందు ధన ఆదాయాలు కూడా ఉంటాయి. అంటే ముఖ్యంగా గమనించినట్టయితే వీళ్ళకి ధనం అనేది వస్తుంది, కానీ కొన్ని కొన్ని విషయాలకి ఆ ధనం అనేది ఖర్చు అయిపోతూ కూడా ఉంటుంది. ఇక శత్రుత్వం అనేది వస్తుంది. మరి శత్రుత్వం అనేది వచ్చినప్పుడు ఏం చేయాలి అనేది దీనికి ఒక పరిష్కారం ఉంటుంది కదా, అదేంటో అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా గురువారం పూట, అంటే ప్రతి గురువారం మార్చి నెలలో వచ్చే గురువారం నాడున జమ్మి చెట్టుకి కానీ లేకపోతే తులసి చెట్టుకి కానీ పూజలు చేసి పులిహోరను నైవేద్యంగా పెట్టాలి. ముఖ్యంగా గురువారం గురువారం తులసీదేవి యొక్క పూజ ఆడవాళ్ళకి ఎంతో శ్రేష్టాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా మేషరాశి వారు ఈ మార్చి నెలలో తులసీదేవిని పూజించడం వల్ల, అందులోనూ ముఖ్యంగా గురువారం పూజించడం వల్ల వాళ్ళకి ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఆ తర్వాత పులిహోర నైవేద్యంగా చేసి తులసీదేవికి నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత జమ్మి చెట్టును కూడా పూజించాలి. ఒకవేళ జమ్మి చెట్టు మీకు అందుబాటులో కనుక లేకపోతే తులసి చెట్టుకు పూజించండి. ఇంకా ఇలా పూజించిన తర్వాత మీరు చేయవలసింది ఏంటి అంటే కుంకుమ అలాగే తాంబూలం. మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వచ్చినా లేకపోతే ఎవరైనా వచ్చినా ఆడవాళ్ళు వచ్చినప్పటికీ కూడా వాళ్ళకి చక్కగా కుంకుమను తాంబూలం కనుక సమర్పిస్తే మీకు దిష్టి దోషాలు అనేవి పోతుంటాయండి. అంతేకాకుండా మీరు చేయవలసిన మరొక పని ఏంటంటే ఈ నెల మార్చిలో మేషరాశి వారికి మగవారికైనాను ఆడవారికైనాను నరదృష్టి దోషాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని మీరు ఏం చేస్తారంటే చక్కగా బూడిద గుమ్మడికాయని పూజించి అది మీ గుమ్మానికి కట్టుకోండి. కట్టుకుంటే మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆ నరదృష్టి అనేది పోతుంది. మరి విన్నారు కదా, ఇటువంటి ఎన్నో భక్తిపరమైన విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.